పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకే కాదు, తూర్పుగోదావరి జిల్లా ప్రజలకు కూడా, ఉభయ గోదావరి జిల్లా వాసులందరికీ కూడా సుపరిచితుడు రఘురామకృష్ణరాజు గారు. ఎందుకంటే ఈ 4 ఏళ్లలో బాగా పాపులర్ అయ్యారు. మినీ రచ్చబండ పేరుతో కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత వ్యక్తం చేయడంలో, జగన్మోహన్ రెడ్డి గారిని ఎండకట్టడంలో, రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించే ప్రయత్నం చేస్తున్న ప్రతిపక్షాలకు సహకరించడంలో బాగా పాపులర్ అయ్యారు రఘురామకృష్ణరాజు గారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరిన నేపథ్యంలో గోదావరి జిల్లాల నుంచి రాజుగారి తరపున టీడీపీకి వచ్చే సపోర్ట్ ఎంత అనేది ఇక్కడ చాలా కీలకం. తూర్పుగోదావరి జిల్లా విషయం కాస్తంత పక్కన పెడితే పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రధానంగా ఆయన పార్లమెంట్ సెగ్మెంట్ ఏదైతే ఉందో నర్సాపురం పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తం ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎంతవరకు రఘురామకృష్ణరాజు గారి ప్రభావం ఉంటుంది, ఆయన చేరిక ఎంతవరకు తెలుగుదేశం పార్టీకి కలిసి వస్తుంది అనేది ఇక్కడ చాలా కీలకంగా మారింది. ఎందుకంటే వైసీపీ నాయకులు, ఎందుకంటే ఎక్కువగా సిట్టింగ్ స్థానాలన్నీ వైసీపీయే కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రాంతాల్లో అయితే తీవ్ర వ్యతిరేకత అయితే ఉండొచ్చు. ప్రధానంగా భీమవరం కానీ, ఉండి కానీ, నర్సాపురం కానీ, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆ 7 స్థానాలను కూడా ఈసారి ఈయన ప్రభావంతో గెలిపించుకునే అవకాశం ఎంతవరకు ఉంటుంది అనేది. అలాగే already Bharatiya Janata Party Narsapuram MP అభ్యర్థిని ప్రకటించిన నేపథ్యంలో శ్రీనివాస్ వర్మ ఆయనకు కూడా ఈయన సపోర్టు పుష్కలంగా ఉంటుంది, ఆయన్ని గెలిపించుకునే బాధ్యత కూడా ఈయనే భుజాన్ని వేసుకున్నారు అనేది. అంటే అటుపక్క భారతీయ జనతా పార్టీ ఇటు టీడీపీ ఇద్దరికీ కూడా రాజుగారి అవసరం ఉందా, రాజుగారి ప్రభావం రెండు పార్టీల మీద కూడా చూపించి అది కలిసి వస్తుందా, అది గుడ్ అవుతుందా, ఒక లక్ అవుతుందా, లేదంటే అది వికటిస్తుందా చూడాలి.